ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఈరోజు మనకు వచ్చాడు ఇక్కడ. మొదట సూర్య వచ్చినాడు, తర్వాత శ్రీరామ్ వచ్చినాడు, తర్వాత జనసేన వచ్చినాడు. వీళ్ళెవ్వడు పొడసలేదు కేతిరెడ్డిని, ఢిల్లీ నుంచి తీసుకొచ్చినారు కేతిరెడ్డి కోసం. వీళ్ళెవరు కాక ఢిల్లీ నుంచి తీసుకొచ్చినాడు. ఈడు పెద్ద మాయల మరాఠీ. ఈయన పేరే సత్యకుమార్, ఈయన పేరే అసలు తప్పు, ఈయన పేరే సత్యనారాయణ, దాన్ని సత్యకుమార్గా మార్చినాడు. ఇతని కులమే ఏదో ఇతనికి తెలియదు, ఇంతవరకు చెప్పుకోలే, యాదవ అని చెప్పి అబద్ధం చెప్పుకొని తిరుగుతున్నాడు. నోటికొస్తే ఇతని సర్టిఫికెట్లో భార్య లేదు, కానీ ఒక ఆమె భార్య అని చెప్పి తిరుగుతానే ఉంది అనమాట. మొన్న వచ్చి చెప్పినాడు వెంకయ్య నాయుడు బావమడిది, ఇతను బాగోతులని. ఇంటే నాకే అనిపించింది వీడు ఇంత జంతర మంతరగాడా అని చెప్పేసి. ఎవడు తట్టుకోలే మనకేసినాడు. ఎంత జంతర మంతరంటే సూర్యకి వచ్చే టికెట్ ఈడే ఎగరగొట్టించినాడు, శ్రీరామ్కి వచ్చే టికెట్ ఈడే ఎగరగొట్టించినాడు, మళ్ళీ ఈడే వచ్చి ఈడే టికెట్ చేసి వాళ్ళని వేసుకొని తిరుగుతున్నట్టు ఇంక చాలా గొప్పోడే ఉండాలి కదా ఇట్లాంటోడు. అంతకంటే గొప్పోడు ఉంటాడు జంతర్ మంతరు. ఢిల్లీలో నువ్వేం చేస్తున్నావు నేను అడిగినా ఇంతవరకు, నీకేమన్నా కంపెనీ ఉందా లేకుంటే ఫ్యాక్టరీలు ఉన్నాయా, ఇన్నిన్ని కోట్ల రూపాయలు ఎట్లా వచ్చినాయి అని అడిగితే ఢిల్లీలో ఇతను చేసేది ఏంటంటే బ్రోకర్ పని చేస్తానాడు అని చెప్పేసి నేను చెప్తున్నాడు. మీ అందరికీ ఒక్కటే చెప్తున్నాను, ఈరోజు మీ అందరికీ కూడా ఈ నెల 13వ తేదీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. మీ అందరినీ కోరుకునేది ఒకటే, ఇది మన ఈవీఎం, ఈడ 1వ నెంబర్, దాని పక్కనే నా పేరు ఉంటుంది, కేతిరెడ్డి అని ఉంటుంది, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అని ఉంటుంది, దాని పక్కనే నా ఫోటో కూడా ఉంటుంది. కొద్ది మీసాలు తగ్గించిన, మా ఆవిడుండి పెద్ద పెద్దగా ఉన్నాయి మీసాలంతా, మొహం అంతా అదే ఉంటాయంటే తగ్గించిన. దాని పక్కనే మన ఫ్యాన్ గుర్తు ఉంటుంది, ఎమ్మెల్యేగా 1వ గుర్తు. మీ అందరినీ కోరుకునేది ఒకటే ఒకటి, మీలో నాతో పాటు చాలా మంది పోటీ చేస్తున్నారు, అందరి మొహాలు చూడండి. ఎవడైతే మీకు కష్టంలో ఆదుకున్నాడో, ఎవడైతే మీకు ఇబ్బందుల్లో తోడుగా ఉన్నాడో, ఎవడైతే ఫోను చేస్తే మీకు పలుకుతాడో, మీకు ఎవడైతే గాని ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సాయంగా ఉంటాడు, అండగా ఉంటాడు, తోడుగా ఉంటాడని నమ్మకం ఏ నాయకుడి మీద ఉంటే ఆ గుర్తుకు మీరందరూ కూడా ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నాతో పాటి బోయ శాంతమ్మ ఎంపీగా నిలబడుతోంది.
బోయ శాంతమ్మ ఎంపీగా ఆమెది మూడో నెంబరు. ఆ మూడో నెంబర్లో మీ అందరికీ ఒకటే ఒకటి చెప్తున్నాం, ఆ మూడో నెంబర్లో ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి వేయించి ఎక్కడ ఫ్యాన్ కనపన్నా గానీ ఆ ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి బ్యాలెట్ బాక్సులు బద్దలయ్యే విధంగా ఈ బత్తలపల్లిలో మనం అందరం కూడా తీర్పు ఇచ్చే విధంగా మనం అందరం కూడా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ ఇదే సెంటర్లో వేరే పార్టీ వాళ్ళు కనుక వస్తే మనకి ఈడ జాంకాయలు అమ్ముకునేవాడు ఉండాడు, అరటికాయలు అమ్ముకునేవాడు ఉండాడు, అంతా ఈ నా కొడుకులదే దందా తయారైతా ఉంటది. కాబట్టి మీ అందరినీ కూడా కోరుకునేది ఒకటే ఒకటి, మనం మన వ్యాపారాలు మనం సుఖంగా సంతోషంగా ప్రతి పేదవాడు హాయిగా ఉండాలంటే మనం వేయాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.